ఇదొక 44 కిలోమీటర్ల పరుగు పందెం కథ. కాలు కుంటిదని తెలిసినా పడుతూ లేస్తూ 33 కిలోమీటర్లు పరిగెత్తాం. మరొక్క 11 కిలోమీటర్లు పరిగెత్తితే లాస్ట్ లీప్ చేరుకుంటాం, విక్టరీ గ్యారంటీ. కానీ ఇప్పటికే పూర్తిగా అలసిపోయాం. ముందుకెళితే చచ్చిపోతామని వాళ్ళంటారు, వెనక్కెళ్తే ఓడిపోతామని వీళ్ళంటారు. మీకు అర్థమైందనుకుంటా. ఈ రేస్ పేరు SLBC. డీటెయిల్డ్గా చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. డ్యామ్స్ అండ్ పాలిటిక్స్, మన జలాశయాలు వాటికి పొంచి ఉన్న గండాలు అనే సబ్జెక్టు మీద మొన్నటిదాకా రాజకీయంగా పెద్ద చర్చే జరిగింది. దీనికి నేపథ్యం కాళేశ్వరం ప్రాజెక్టుకు చెందిన మేడిగడ్డ బరాజ్ కుంగడం. విచారణ కమిషన్ గేరు మార్చినట్టే పొలిటికల్ బ్లేమ్ గేమ్ కూడా ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉంది. ఇది చాలదా అన్నట్టు కొత్తగా యాడ్ అయిన మరో చాప్టరే SLBC సొరంగం కుంగుబాటు. దీని మీద రగులుతోన్న రాజకీయ రచయితే వేరే లెవెల్.
నిన్న అదొక మృత్యు సొరంగం, అదే వేదికగా రాజకీయ రణరంగం.
మంత్రులు అక్కడికి వెళ్ళి హెలికాప్టర్లో టీవీలలో ఇంటర్వ్యూలు ఇవ్వడం మీద పోటీ పడుతున్నారు తప్ప సహాయక చర్యలను ముమ్మరం చేయడంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయారు.
పొట్టు పొట్టు తిట్టుకుంటోన్న నేతలు, టన్నెల్పై టన్నుల కొద్దీ దుమారం, SLBC future పైనే డౌట్లు.
టెక్నికల్ టీంను పిలిచి వాళ్ళ సర్టిఫికేట్ తీసుకోకుండా, వాళ్ళ అనుమతి తీసుకోకుండా మీరు చేసిన చర్యల వల్లనే ఇవాళ ఈ ప్రమాదం సంభవించింది.
రంగారంగా సొరంగ స్థలాన రంజురంజుగా పొలిటికల్ ధిల్లాన.
సరే, అవన్నీ రాజకీయంగా ఆలోచించుకోవాలి. ఒక ప్రకృతి వైపరీత్యాన్ని, ఒక హ్యూమన్ ట్రాజడీని ఒక రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేస్తే దాని గురించి ఈ స్టేజ్లో నేను మాట్లాడదలుచుకోలేదు.
గాల్లో దీపాల్లా మిణుకు మిణుకుమంటోన్న 8 ప్రాణాలు. దుర్ఘటన జరిగి వారం రోజులవుతోన్నా వాళ్ళసలు ఉన్నారో పొయ్యారో కూడా బయటకు చెప్పుకోలేని దైన్యత. ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ, నావీ, ఎస్డీఆర్ఎఫ్, సింగరేణితో పాటు IIT Madras, L&T team, Jharkhand mining team, మొత్తం 9 రకాల బృందాలు SLBC దగ్గర మోహరించి ప్రతి క్షణం విలువైందిగా భావించి మొన్నటిదాకా యుద్ధ ప్రాతిపదికన సాగింది రెస్క్యూ ఆపరేషన్. కానీ అది చాలా రిస్కీ ఆపరేషన్గా మారిందని, లోపలికి మెషినరీ తీసుకెళ్లే మార్గం కూడా లేదని దాదాపుగా చేతులెత్తేసింది ప్రభుత్వం. ప్రమాద స్థలం పూర్తిగా బురద మట్టితో నిండిపోవడంతో SLBC టన్నెల్లో భయానక వాతావరణం నెలకొంది. టర్బో బోరింగ్ మిషన్ను విరగ్గొడితే గానీ లోపలికి వెళ్లే ఛాన్స్ లేకపోవడం, మట్టి పెళ్లలు నాన్ స్టాప్గా ఊడిపడ్డం, జియాలజీ నిపుణులు సైతం ఏం చెప్పలేకపోవడం, ఇవన్నీ కలిపి రెస్క్యూ టీమ్స్ని ముందుకు కదలనివ్వడం లేదు. ఆ 8 మంది ఎక్కడున్నారు, ప్రమాద స్థలికి అవతల ఉన్న సేఫ్గానే ఉన్నారా అనేది కూడా అంతుపట్టకుండా ఉంది. సో ఆపరేషన్ జిందగీ 2 అశాంతం అయోమయంగా మారింది. అదెలా ఉంటే ఇప్పుడు కొత్తగా మొదలైంది ఆపరేషన్ రాజకీయ జగడం.
8 మంది ప్రాణాలకు జవాబుదారీ మీదే అని బీఆర్ఎస్ సర్కార్ మీద రంకెలేస్తుంటే చేయగలిగిందల్లా చేస్తున్నాం, మా దగ్గర శక్తి వంచన లేదు అని సమర్థించుకుంటోంది ప్రభుత్వం. వీళ్ళిచ్చే స్టేట్మెంట్లు ప్రాజెక్టు ఉనికిపై కూడా డౌట్లు పుట్టేలా చేస్తున్నాయి. అసలు ప్రాజెక్టే దండగని వాళ్లు పూర్తయితే పండగే అని 600 పూర్తి చేస్తామని వీళ్లు కామెంట్లు కౌంటర్లతో నోర్లకు పని చెప్పేశారు. పొలిటికల్ చాప్టర్ ఎంట్రీ ఇవ్వడంతో యమా హీటెక్కిపోయింది SLBC subject. Telangana tunnel politics లో లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే బీఆర్ఎస్ నేతల ఎస్ఎల్బీసీ సందర్శన. ఎస్ఎల్బీసీ దగ్గర సహాయక చర్యలు ఎలా సాగుతున్నాయి, ప్రభుత్వం ఏం చేస్తుందో తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా మాకు ఉంది అంటూ చలో ఎస్ఎల్బీసీ ప్రోగ్రాం చేపట్టింది గులాబీ దండు. ప్రతిపక్ష నేతలు వెళ్లకూడదని, రాజకీయం చేయడం తగదని ప్రభుత్వం అడ్డు చెప్పినా ససేమిరా అంటూ హరీష్ రావుతో పాటు 17 మంది నేతలు ఎస్ఎల్బీసీకి తరలి వెళ్లారు. రెస్క్యూ టీం శ్రమను అభినందిస్తూనే ప్రభుత్వ తీరును మాత్రం నిగ్గదీస్తోంది బీఆర్ఎస్.
కుటుంబ సభ్యుల్ని మేము కలుద్దామనుకుంటే వాళ్ళను కూడా కలవనీయకుండా ఇవాళ కుటుంబ సభ్యుల నుంచి కూడా ఇక్కడ నుంచి పంపించి వేసి దాచిపెట్టిన పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంత భయం? ఇవాళ ఒక ప్రతిపక్షం వస్తే ప్రధాన ప్రతిపక్షంగా బాధ్యతాయుతంగా మేము ఆ కుటుంబాలను ఓదార్చాలని, వారికి ధైర్యం చెప్పాలని, మాకు తోచిన సూచనలు ప్రభుత్వానికి ఇవ్వడానికి వస్తే ఎందుకు ఈ రకంగా మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఆ కుటుంబ సభ్యుల్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
పరిస్థితి ఇంత దారుణంగా మారడానికి అసలు కారణం ప్రభుత్వం అలసత్వమే అని డే 1 నుంచి ఆరోపిస్తూ వస్తోంది విపక్షం. నిజానికి ఎస్ఎల్బీసీ టన్నెల్లో పైకప్పు కూలిందని తెలియగానే రేవంత్ సర్కార్ వెంటనే అప్రమత్తమైంది. ముఖ్యమంత్రి రేవంత్ కి ప్రధాని మోదీ సైతం ఫోన్ చేసి సహకారానికి హామీ ఇచ్చి ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ ని పంపారు. సైన్యాన్ని రంగంలోకి దింపారు. క్షేత్రస్థాయిలో పరిస్థితిని సమీక్షిస్తూ దగ్గరుండి రెస్క్యూ ఆపరేషన్ షురూ చేశారు మంత్రులు ఉత్తమ్ అండ్ జూపల్లి. కానీ ఈ క్రమంలోనే అసలు కంటే కొసర ఎక్కువైందంటూ విమర్శలకు తావిచ్చారు.
పైనుంచి హెలికాప్టర్లో చూస్తే సొరంగం లోపల ఏమన్నా ప్రత్యేకంగా చూడడానికి వీళ్ళకి ఏమైనా ఎక్స్రే కెమెరాలు కళ్ళు గిట్ట ఉన్నాయా? ఆ హెలికాప్టర్ల చక్కర్లు కొట్టుడు, టీవీలో ఇంటర్వ్యూలు ఏందో నాకైతే అర్థం కాలేదు. ముఖ్యమంత్రి ఏమో హెలికాప్టర్ వేసుకొని ఆయన ఎన్నికల ప్రచారానికి పోతున్నాడు. ఇక 8 మంది ప్రాణాలు ముఖ్యమా, ఎన్నికల ప్రచారం ముఖ్యమా రేవంత్ రెడ్డి గారికి? కనీసం ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళి ఆ సహాయక చర్యల్ని ముమ్మరం చేయడంలో కానీ ఒక డైరెక్షన్ ఇవ్వడంలో కూడా అటు ముఖ్యమంత్రి గారు ఇటు నీటిపారుదల శాఖ మంత్రి కూడా పూర్తిగా ఫెయిల్ అయిపోయారు.
టన్నెల్ దగ్గర కూర్చొని ఇరిగేషన్ మంత్రి, ఢిల్లీ నుంచి ముఖ్యమంత్రి ఎదురుదాడికి దిగడం తప్ప ఒరిగేదేమీ లేదంటూ తాకిడి పెంచింది బీఆర్ఎస్. కానీ 10 ఏళ్లుగా పనిచేయకపోవడం వల్లే ఎస్ఎల్బీసీ కూలిపోయిందనేది అధికార పార్టీ రివర్స్ అటాక్. తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం అందించే ప్రాజెక్టు విషయంలో రాద్ధాంతం తగదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కమిషన్లు రావన్న కక్కుర్తితో గతంలో కేసీఆర్ ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును అటకెక్కించారనేది రూలింగ్ పార్టీ అభియోగం.
ఇప్పుడు ఎవరన్నా ఒక ప్రకృతి వైపరీత్యాన్ని, ఒక హ్యూమన్ ట్రాజడీని ఒక రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేస్తే దాని గురించి ఈ స్టేజ్లో నేను మాట్లాడదలుచుకోలేదు. మేము మాట్లాడాలంటే Srisailam left bank power project పేలిపోయినప్పుడు ఎంతమంది చనిపోయినరు, కాళేశ్వరం టన్నల్లో ఎంతమంది చనిపోయినరు, మేడిగడ్డ బ్యారేజ్ ఎందుకు కూలిపోయింది, అవన్నీ మాట్లాడాల్సి వస్తుంది. అది నేను మాట్లాడదలుచుకోలేదు.
ముఖ్యమంత్రిగా రెస్క్యూ ఆపరేషన్ మీద దృష్టి పెట్టాల్సిన బాధ్యత మరిచి ఢిల్లీ టూర్ల పేరిట టైంపాస్ చేస్తారా? ఢిల్లీలో కూర్చొని పిచ్చి పిచ్చి చిట్చాట్లేంటి? ఇలా బీఆర్ఎస్ అటాకింగ్ స్టైల్ మామూలుగా లేదు. తెలివైన వాళ్లకు ఫూల్స్కి మధ్య తేడా ఇది అంటూ ప్లాటో మాటను పోస్ట్ చేసిన కేటీఆర్ ప్రభుత్వాన్ని మరింత లోతుగా గుచ్చారు. ఈ విధంగా టన్నెల్ ప్రమాదం విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం డిఫెన్స్లో పడేలా వాతావరణాన్ని క్రియేట్ చేస్తోంది అపోజిషన్ పార్టీ.
తెలంగాణ పునర్నిర్మాణాన్ని ఒక యజ్ఞంగా భావిస్తున్నా, ఆ దిశగానే కష్టపడుతున్నా అంటున్న సీఎం రేవంత్ రెడ్డి దగ్గర రాష్ట్రంపై తనదైన ముద్ర ఉండాలన్న తపన స్పష్టంగా కనిపిస్తోంది. మూసీ నదిని పునరుజ్జీవింపచేయడం, రాజధానికి 4వ నగరంగా ఫ్యూచర్ సిటీ నిర్మించడం, గల్లీ నుంచి ఢిల్లీ దాకా రేవంత్ రెడ్డి రిపీటెడ్గా చెబుతూ వస్తూ ఉన్న వాగ్దానాలు ఇవి. కానీ రేవంత్ రెడ్డి ఛాలెంజ్గా తీసుకుని అమలు చేస్తూ ఉన్న ఇటువంటి మానస పుత్రికలు ఇంకా చాలానే ఉన్నాయి. ఆ జాబితాలో మరొకటే ఈ SLBC.
ఏపీలో పోలవరం లాగే తెలంగాణలో SLBC. ఇది 4 దశాబ్దాల నాటి కల, కానీ ఎప్పటికీ సాకారమవుతుందో తెలీదు. ఎన్టీఆర్తో మొదలుపెట్టి నలుగురు ముఖ్యమంత్రుల్ని దాటుకుని వచ్చినా పూర్తి కాని శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ నిర్మాణం తన హయాంలో పూర్తి చేయాలి అన్నది రేవంత్ రెడ్డి తీసుకున్న కమిట్మెంట్. కాళేశ్వరం ప్రాజెక్టుతో అపర భగీరథుడన్న ట్యాగ్ లైన్ సొంతం చేసుకుని ఆ మేరకు కీర్తి కిరీటాలు తొడిగించుకున్నారు కేసీఆర్. 40 ఏళ్ల నాటి SLBC project కలను సాకారం చేస్తే తనకు అటువంటి క్రెడిట్ దక్కొచ్చన్నది రేవంత్ ఆలోచన కావచ్చు. అందుకే అధికారంలోకి వచ్చి రాగానే SLBC status report తెప్పించుకొని ప్రాజెక్టును మళ్లీ మొదలు పెడితే వచ్చే సవాళ్లపై చర్చించి బడ్జెట్లో 800 కోట్ల నిధుల్ని కేటాయించి 2026 నాటికి పూర్తి చేయాలని కమిట్ అయింది రేవంత్ సర్కార్. కానీ పనులు మొదలుపెట్టిన 4-5 రోజుల్లోనే సొరంగంలో ప్రమాదం జరగడం, SLBCకి సడన్ బ్రేక్ పడ్డం జరిగిపోయింది. SLBC ప్రాజెక్టుకు ఆది నుంచి సినిమా కష్టాలు, మొదలవడానికి ముందు బాలారిష్టాలు, ఇప్పుడు అంతకు మించిన ఇక్కట్లు. నల్గొండ, పాలమూరు జిల్లాల్ని పట్టించుకోకపోతే శాశ్వతంగా ఎడారులుగా మారిపోతాయన్న బెంగతో ఉమ్మడి రాష్ట్రంలో హైరానాతో మొదలుపెట్టారంటూ ఈ ప్రాజెక్టు ఆలోచన మీదే విమర్శలున్నాయి. 70 ఏళ్ల కిందట ప్రతిపాదించిన ఏలేశ్వరం ప్రాజెక్టు రాకుండా సమైక్య పాలకులు కుట్రపూరితంగా అడ్డుకున్నారని, అందువల్లే నల్గొండ నష్టపోయిందని విభజనకు ముందు నుంచి ఆక్రోశిస్తోంది తెలంగాణ.
తాకిడి తట్టుకోలేక ఆగమేఘాల మీద చెన్నారెడ్డి హయాంలో ఎస్ఎల్బీసీకి బీజం పడింది. ఎన్టీఆర్ జమానాలో ఆలోచన జరిగింది. వైఎస్ఆర్ టైంలో నిర్మాణం మొదలైంది. కానీ అడుగడుగున అడ్డంకులే. ఎందుకంటే అత్యంత ఖర్చుతో కూడుకున్న క్లిష్టమైన ప్రాజెక్ట్ ఇది. ఒకవేళ నానా యాతన పడి టన్నెల్ పూర్తయినా నదిలో 854 అడుగుల మేర నీళ్లుంటేనే సొరంగం ద్వారా కిందకు నీళ్లొచ్చే ఛాన్స్ ఉండేది. కానీ అప్పటికే రాయలసీమ ఎత్తిపోతల కారణంగా 798 అడుగుల దిగువనే సెటిల్ అవుతోంది నీటి మట్టం. అది 854 అడుగులకు చేరే ప్రసక్తే లేదంటూ ఎస్ఎల్బీసీకి తెలంగాణ వాదుల నుంచి వ్యతిరేకత వ్యక్తమైంది. అయినా కేసీఆర్ హయాంలో కూడా ఎస్ఎల్బీసీని రీస్టార్ట్ చేయడానికి ప్రయత్నం జరిగింది. కానీ నీటి ఊట ఆగకపోవడం, టన్నెల్ నుంచి నీళ్లను బయటకు తోడేందుకే నెలకు 1.5 కోటి దాకా ఖర్చవడం, ఇవన్నీ చూసి ప్రాజెక్టుపై వెనక్కు తగ్గింది బీఆర్ఎస్ ప్రభుత్వం.
సీపేజీ వస్తున్న సందర్భంలో అది ఏ ప్రాంతం నుంచి వస్తుంది, ఏంది, పనులు కొనసాగించవచ్చా లేదా అనేది నిర్ణయించకుండా, టెక్నికల్ టీంను పిలిచి వాళ్ళ సర్టిఫికేట్ తీసుకోకుండా, వాళ్ళ అనుమతి తీసుకోకుండా మీరు చేసిన చర్యల వల్లనే ఇవాళ ఈ ప్రమాదం సంభవించింది. ఇది 100%, 100కి 100% రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యమే, రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమే.
ఇదొక దిక్కుమాలిన ప్రాజెక్టు, మొదలు పెడితే ముందుకు పోదు వెనక్కు పోదు అంటూ అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మరీ తనదైన భాషలో క్లారిటీ ఇచ్చారు కేసీఆర్.
SLBC ప్రాజెక్ట్ అధ్యక్ష, నల్గొండ జిల్లా. ఇది ప్రపంచంలోనే లాంగెస్ట్ టన్నల్ సార్. ఇది 44 కిలోమీటర్ల టన్నల్. దీని తర్వాత మళ్ళొక 7 కిలోమీటర్లు మళ్ళొక టన్నల్ ఉంటుంది అధ్యక్ష. ఈ టన్నల్ ఇది 1969 అజిటేషన్ తర్వాత మాకు నీళ్ళు ఇవ్వాలి అని అడిగితే నాగార్జున సాగర్ ఎడవకాలం మీద లిఫ్ట్లు పెడతామని, శ్రీశైలం ఫోర్ చోర్ నుంచి కూడా నీళ్ళు కాలువ ద్వారా తెస్తామని అన్నాడు చెప్పింది అధ్యక్ష. దాన్ని ఎవరు పట్టించుకోలే. ఈ టైగర్ వ్యాలీని పెట్టిన అధ్యక్ష. ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి 44 కిలోమీటర్లు. దీనిలో టన్నల్ బోర్ మిషన్ అని పెట్టిన అధ్యక్ష, TBM machine. దాని పద్ధతి ఎట్లుంటుందంటే అది ముందటికి పోదు, వెనకకు రాదు. ఆ టన్నల్ బోర్ మిషన్లు సొరగొట్టిన అధ్యక్ష. ఇక అవి ముందటికి పోవు, వెనకకు రావు. ఆ పని కాదు. ఇప్పుడు కూడా నేను ఇంజనీర్లు అడిగితే అధ్యక్ష ఇంకో 3 ఏళ్ళ అందాలకు అవుతాయి సార్ అంటున్నారు. డిస్ట్రక్షన్. ఇప్పుడు దాన్ని కొనసాగించడం తప్ప గత్యంతరం లేనటువంటి ఒక భయంకరమైన పరిస్థితిలో కూరుకుపోయిన మరో ప్రాజెక్టు SLBC project అధ్యక్ష.
SLBC ఒక ఫెయిల్యూర్ డిజైన్ అని కేసీఆర్ చెప్పినా రేవంత్ సర్కార్ గుడ్డిగా ముందుకెళ్లిందని ఆరోపిస్తోంది గులాబీ పార్టీ. పనులు మొదలుపెట్టడానికి ముందు టెక్నికల్ అసెస్మెంట్ జరిగిందా, జియోలాజికల్ సర్వే చేయించారా అని నిలదీస్తోంది. గుడ్డిగా కమిషన్ల కోసం కక్కుర్తిపడి సొరంగం నిర్మాణం చేపట్టారని, మొత్తం వ్యవహారంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్లొస్తున్నాయి.
नाच ना आए आंगन टेढ़ा, मतलब काम नहीं करना आता ठीक से, किसी और को बदनाम करके काम चला लो, ये कहाँ की रीत है? आपकी गवर्नमेंट ने जो GSI को कंसल्ट करे बगैर, इंजीनियरिंग एक्सपर्ट्स को कंसल्ट करे बगैर, जो प्रोजेक्ट 10-15 साल पुरानी है उसको ऐसे ही शुरू कर दिया लालच में। आज उस वजह से 8 वर्कर वहाँ पे फंसे हुए हैं, किसी को नहीं मालूम वो जिंदा है कि मर गए। आप उनकी देखभाल देखने के बजाय आप क्या कर रहे हो, किसी ब्लेम गेम स्टार्ट कर दिया आपने कि।
ప్రతిపక్షాల విమర్శల్ని తిప్పికొట్టడానికి శత విధాలా ప్రయత్నిస్తోంది కాంగ్రెస్ పార్టీ. ప్రకృతి విపత్తును కూడా రాజకీయం చేసి పబ్బం గడుపుకుంటారా? మాది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అంటూ ఎదురుదాడికి దిగింది రేవంత్ ప్రభుత్వం.
పూర్తయితే ఇదొక ఇంజనీరింగ్ అద్భుతం. కానీ పూర్తి చేయడం ఎలా? సినిమా కష్టాల బారిన పడ్డ ఎస్ఎల్బీసీని గట్టున పడేయడం ఎలా అనేవి సాంకేతికపరమైన సందేహాలు. వీటికి వాల్యూ యాడ్ చేస్తూ కొత్త కొత్త స్టేట్మెంట్స్ ఇస్తున్నాయి అపోజిషన్ పార్టీలు. అధికార పార్టీ మాత్రం నా దారి రహదారి అంటూ ముందుకే చూస్తోంది. పాము నిచ్చెన ఆటలా మారిన ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు భవితవ్యం ఏమిటి అనేది మిలియన్ క్యూసెక్ల ప్రశ్న.
5 లక్షల ఎకరాల్ని సారవంతం చేయడం, వందలాది ఫ్లోరైడ్ బాధిత గ్రామాల గొంతు తడపడమే లక్ష్యంగా ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును మొదలుపెట్టారు. 2010లోగా పూర్తి చేయాలి అన్నది పునాదిరాయి పడ్డప్పుడు పెట్టుకున్న టార్గెట్. కానీ 2014 దాకా కేవలం 22 కిలోమీటర్లు మాత్రమే తవ్వగలిగారు. రాష్ట్ర విభజన తర్వాత దాన్ని కొనసాగించాలని సంకల్పించి 1127 కోట్ల నిధులిచ్చి సొరంగాన్ని ఇంకో 11 కిలోమీటర్లు తవ్వగలిగింది కేసీఆర్ ప్రభుత్వం. మొత్తం 33 కిలోమీటర్లు పూర్తయింది. ప్రతికూల పరిస్థితుల్లో కూడా 11 కిలోమీటర్ల సొరంగం తవ్విన కేసీఆర్ పనితీరు గొప్పదా? పని మొదలెట్టగానే 8 మంది ప్రాణాల్ని పణంగా పెట్టిన రేవంత్ పర్ఫార్మెన్స్ గొప్పదా అంటూ చర్చ పెట్టింది బీఆర్ఎస్ పార్టీ.
ప్రపంచంలో టనల్స్ తవ్వడమే వింత అయితే అందులో బిగ్గెస్ట్ లార్జెస్ట్ టనల్ ఇది వరల్డ్లో. ఇటువంటి టనల్లో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఇటువంటి టనల్ యాక్సిడెంట్ హిమాచల్ ప్రదేశ్లో కూడా జరిగింది. జరిగినప్పుడు అక్కడ ముఖ్యమంత్రి పోయి ఆడనే కూర్చున్నాడు. ఒక ముఖ్యమంత్రి పోయి అక్కడ కూర్చుంటే రెస్క్యూ ఆపరేషను సీరియస్నెస్ అన్నది తెలుస్తుంది. ఇక్కడ ముఖ్యమంత్రి పోలేదు, మంత్రులు పోయి కూర్చున్నారు. కానీ ఇవాళ వరకు పేపర్ల వార్తలు ఏమొస్తున్నాయి, ఇంకో పైప్ వస్తుంది, ఇంకో మెషిన్ వస్తుంది, వచ్చిన మెషిన్కి పార్ట్స్ బాగాలేవు, ఉన్నాయి లేవు అంటే ఒక కోఆర్డినేటెడ్ కన్సాలిడేటెడ్ ఎఫర్ట్ అనేది కనబడతలేదు. దాని బాధ్యత ఎవరు? ముఖ్యమంత్రి గారే కదా కస్టోడియను, వారు వెళ్ళాలి కదా.
అసలు సాగునీటి అవసరాల కోసం 44 కిలోమీటర్ల పొడవైన టన్నెల్ తవ్వడం అనేది ఓ పెద్ద సాహసం. ఆ దిశగా ప్రపంచంలోకెల్లా ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ ఇది. ఇప్పటి వరకు 1-2 కిలోమీటర్ల రోడ్ టన్నెల్స్, రైల్వే టన్నెల్స్ మాత్రమే తవ్విన అనుభవం ఉంది మనకు. అయినా జేపీ లాంటి జైంట్ కంపెనీలకు కాంట్రాక్ట్ ఇచ్చి ధైర్యంగా ప్రాజెక్ట్ నిర్మాణాన్ని చేపట్టారు. ఇన్లెట్, అవుట్లెట్ అంటూ రెండు వైపుల నుంచి పక్కా ప్లానింగ్తో తవ్వకం మొదలుపెట్టినా ఆశించినంత వేగంగా పనులు జరగలేదు. బేరింగ్స్ చెడిపోయి బోరింగ్ మెషిన్లు మొరాయించడంతో 8 ఏళ్ల కిందట పనులు పూర్తిగా ఆగిపోయాయి. ఇటీవల కొత్త ప్రభుత్వం వచ్చాక ఎస్ఎల్బీసీలో మళ్లీ కదలిక వచ్చింది. రేవంత్ కేబినెట్లో ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకొని రిస్క్ అని తెలిసిన ఎస్ఎల్బీసీ నిర్మాణాన్ని భుజానికెత్తుకున్నారు. కానీ 3 నెలల నుంచి టన్నెల్లో సీపేజ్ వస్తూనే ఉంది. బొట్టు బొట్టుగా మొదలై ఆ తర్వాత ధారలా వస్తున్న లీకేజీని అరికట్టడం అసాధ్యంగా మారింది. దాని ఫలితంగానే ఒక్కసారిగా సొరంగం పైభాగం మొత్తం కూలిపోయింది.
ఎస్ఎల్బీసీలో వాడుతోన్న టన్నెల్ బోరింగ్ మెషిన్లు కొత్తవేమీ కాదు. 200 ఏళ్ల కిందటే కనిపెట్టి అమెరికా, జర్మనీ, బ్రిటన్లో సక్సెస్ఫుల్గా సొరంగాలు తవ్విన చరిత్ర ఉంది వీటికి. అయినా తాజా ప్రమాదంతో టీవీఎం మెషిన్ల పనితీరుపై సందేహాలు, జేపీ కంపెనీ నిర్లక్ష్యంపై విమర్శలు, టోటల్గా ప్రాజెక్టు పురోగతిపైనే అనుమానాలు.
ఏదైనా ప్రాబ్లం అట్లనే కంటిన్యూ చేసినా అది పెరిగిపోతుంటుంది కదండి. అందులో సీపేజ్ అంత అంత వేల లీటర్ల వాటర్ పర్ మినిట్కి వస్తున్నదంటే దాని గ్రావిటీ ఆఫ్ సిచ్యువేషన్ అర్థం చేసుకోవాలి. వాళ్ళ దగ్గర అసలు ఏం లేవు, మీరు ఏమైనా పైసలు ఇస్తే చేస్తామంటే దేనికండి వాళ్ళు అసలు? పోనీ రిప్లేస్ చేయడానికి కూడా గత ప్రభుత్వం ట్రై చేసింది, ఇతను బదులు ఇంకెవరికైనా ఇద్దామని. ఈపీసీ కాంట్రాక్ట్ కాబట్టి ఇతను వదిలించుకోవాలంటే కూడా 1/3 పేమెంట్ చేయాలి, 1/3 ఉత్తగా పేమెంట్ చేయాలి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రేట్లు మళ్ళీ ఎంత విపరీతంగా రేట్లు అవుతాయి. అదే టీబీఎంని తీయడానికి లేదు బయట. కాబట్టి ఇవన్నీ ఈ ప్రాబ్లమ్స్తోని అది నత్తే అయినా ఇక నత్తతోనే పని తీసుకోవాలి. నేను అనుకుంటా 2-3 సంవత్సరాలు ఇళ్ళనే పోతుంది.
ఎస్ఎల్బీసీ ఖర్చు తాజా అంచనా 4,658 కోట్లు. ఇప్పటికే 2,646 కోట్లు ఖర్చయిపోయాయి. ఒకవైపు నుంచి 20.5 కిలోమీటర్లు, మరొక వైపు నుంచి 14 కిలోమీటర్ల సొరంగం తవ్వకం పూర్తయింది. సవాల్గా మారింది మిగిలిపోయిన 9.5 కిలోమీటర్లు. ఇప్పుడు సడన్ బ్రేక్ పడిపోయింది. జరిగిన ప్రమాదంపై కమిటీ వేసి విచారణ మొదలు పెడితే మరింత జాప్యం తప్పదు. ఈ నేపథ్యంలో మిగతా ప్రాజెక్టు ఎప్పటికి పూర్తవుతుందో చెప్పలేని పరిస్థితి. అసలు ముందుకెళ్లాలా వెనక్కు తగ్గాలా అనే డైలమాతోనే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. పైగా ఎస్ఎల్బీసీ విషయంలో మరో ప్రతికూల అంశం కూడా ఉంది. శ్రీశైలం రిజర్వాయర్లో చాలా దిగువన తవ్వుతోన్న సొరంగం ఇది. పైభాగం నుంచి నిరంతరం నీటి ఊట వస్తూనే ఉంటుంది. అందుకే కెనాల్ పూర్తయినప్పటికీ ఆ తర్వాత నిర్వహణ సమయంలో ఇటువంటి సవాళ్లు తప్పవు. ఇంతటి కాంప్లికేటెడ్ ప్రాజెక్టును ఎలా కంటిన్యూ చేస్తారు అని విపక్షం ప్రశ్నిస్తోంటే 600 ముందుకే వెళతామంటోంది అధికార పక్షం.
నేను ఒక బాధ్యత గల ఇరిగేషన్ మినిస్టర్ చెప్తున్నా, తెలంగాణలో ఇరిగేషన్ శాఖని నాశనం చేసి నీళ్ల కోసం కాదు జేబులు నింపుకోవడానికి కేసీఆర్, హరీష్ రావు పనిచేసిండ్రు. ఎక్కడన్నా ఆయకట్టు తీసుకొచ్చిండ్రా? ఎక్కడన్నా ప్రాజెక్ట్ పూర్తి చేసిండ్రా? ఈ ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయలేదు? దేవాదులు ఎందుకు పూర్తి చేయలేదు? పాలమూరు రంగారెడ్డి ఎందుకు పూర్తి చేయలేదు? సీతారాం సాగర్ ఎందుకు పూర్తి చేయలేదు? కట్టిన కాళేశ్వరం ఎందుకు కూలిపోయింది? సిగ్గుండాలి మాట్లాడడానికి.
ప్రమాదం జరిగిన వెంటనే ప్రధాని మోదీతో పాటు కాంగ్రెస్ బిగ్ విగ్ రాహుల్ గాంధీ కూడా సీఎం రేవంత్ రెడ్డిని అలర్ట్ చేశారు. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అడుగుతూనే ఉన్నారు. రాహుల్ విత్ రేవంత్ వీళ్ళిద్దరి మధ్య చర్చ రెస్క్యూ ఆపరేషన్ కి మాత్రమే పరిమితమవుతుందా, లేక ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు నేపథ్యాన్ని దాని వెనుకున్న పొలిటికల్ ఇంట్రెస్టుల్ని కూడా ఆరాధిస్తున్నారా అనేది అంతర్గత వ్యవహారం. ఏదేమైనా ఎస్ఎల్బీసీ ఎపిసోడ్ పై ఒక చేత్తో అధిష్టానానికి ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తూనే మరో చేత్తో అపోజిషన్ పార్టీ దాడిని ధీటుగా ఢీకొడుతోంది రేవంత్ సర్కార్.